ఇక దాంతో పాటుగా నిన్న మనం చూసాం పూర్తి స్థాయిలో కూడా ఏంటి, హైదరాబాద్‌లో ఆపరేషన్ అభ్యాస్ అంటే మోగిన ఎమర్జెన్సీ సైరన్, నాలుగు చోట్ల mock drills, యుద్ధ పరిస్థితులు వస్తే ఎదుర్కొనేది ఎలా అవగాహన కల్పించిన అధికారులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మాక్ డ్రిల్లో భాగంగా అవగాహన కల్పిస్తున్న పోలీసులకు సంబంధించి చూసాం. సో ఏంటి అంటే ఇక్కడ ఆపరేషన్ అభ్యాస్ అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక ప్రమాదం అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అనుకోండి, ఏదైనా దాడి జరిగినప్పుడు వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళను ఏ విధంగా అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించడం, దాంతోపాటు అప్పుడు అప్పుడు ఉన్న ఏదైతే తక్షణమే వైద్య సాయం అందించడం, దాంతోపాటు ఏ విధంగా మనం రక్షించుకోవాలి, మన చుట్టూ ఉండే వాళ్ళని ఏ విధంగా రక్షించుకోవాలి, దాంతోపాటు అక్కడ అధికారులకు మనం ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, వాళ్లకు మనం ఏ విధంగా తోడ్పడపడాలి. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా అధికారి. ఎందుకంటే భారతదేశానికి రక్షణ కల్పించాల్సిన సమయం ఏర్పడింది కాబట్టి ఇక్కడ భారత్ అభ్యాస్ ఏదైతే హైదరాబాద్‌లో ఆపరేషన్ అభ్యాస్ ఉందో, ఈ ఆపరేషన్ అభ్యాస్కు సంబంధించి దేశవ్యాప్తంగా mock drill అనేది సక్సెస్ అయింది. mock drill ఎందుకు చేస్తామంటే ఎమర్జెన్సీ అలర్ట్కి సంబంధించి, ఎమర్జెన్సీకి సంబంధించిన ఒక సైరన్ మోగుతుంది. ఆ సైరన్ మోగగానే పూర్తి స్థాయిలో మనం మన గృహంలో మాత్రమే ఉండాలి, బయటికి వెళ్ళడానికి ఉండకూడదు. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏదైనా ఆపద జరిగితే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా మనం రక్షించే ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించిన mock drill మాత్రమే ఇక్కడ చోటు చేసుకున్నాయి. సో మోగిన ఎమర్జెన్సీ సైరన్కు సంబంధించి కూడా మోగుతాయి. మోగిన సందర్భాలలో పూర్తి స్థాయిలో కూడా మీకు తెలిసిన సమాచారాన్ని మాత్రమే పోస్ట్ చేయండి. I request you, social మీడియాలో ఉన్న సోషల్ మీడియా వారియర్స్, అది అన్ని ఈ ఈ తెలంగాణ ప్రాంతీయ ప్రతి బిడ్డకు, భారతదేశానికి సంబంధించిన ప్రతి బిడ్డకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు న్యూస్ను ఫేక్ మాత్రం ఎట్టి పరిస్థితులలో క్రియేట్ చేయకండి. ఉన్న వాస్తవమైన న్యూస్ మీకు తెలిస్తేనే ఒకటికి మూడు సార్లు క్రాస్ చెక్ చేసి దాన్ని పోస్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది ఎమర్జెన్సీ సిచ్యువేషన్. ఎందుకంటే పాక్ భారత్కు సంబంధించి సరిహద్దు ప్రాంతంలో జరుగుతున్నది కావచ్చు, మనకు సంబంధించి mock drill దేశవ్యాప్తంగా సక్సెస్ అయింది. ఇప్పుడు హైదరాబాద్లో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూసాం, ఆపరేషన్ అభ్యాస్కు సంబంధించి కూడా చూపించే ప్రయత్నం చేశారు. కాబట్టి వాస్తవాలు మాత్రమే మీరు షేర్ చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి తప్ప, చూసి వదిలేయండి తప్ప దాన్ని షేర్ చేయడం ఎక్కడో ఏదో జరిగిందని పాత వీడియోలను మొత్తం ఏదే శతకుప్పం తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి చేయకండి. ఇప్పుడుకున్న పరిస్థితులు మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అన్నీ కూడా భారతదేశానికి సంబంధించి మనకు అనుకూలంగానే ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా దానికి సంబంధించి ఆగమాగం అయితే చేసే ప్రయత్నం అయితే చేయకండి. దానికి సంబంధించి పూర్తిగా కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఒక అంశాన్ని అంటే ఏది ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆపరేషన్ సింధూర్ సరి అయిన పేరు. ఉగ్రవాదాన్ని అంతం చేయాలన్న లక్ష్యంతో నా భర్త ఆర్మీలో చేరాను. ఆయన లేకపోయినా ఆయన స్ఫూర్తి ఉన్నది. అమాయకులను బలిగొన్న వారిని వారికి పడిన శిక్షను చూసి ఆయన ఆత్మ శాంతించి ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ పేరుగా సరిగ్గా సరిపోయింది అంటూ కూడా హిమాన్షికి సంబంధించిన నేవీ అధికారి వినయ్కి సంబంధించిన వారి యొక్క సతీమణి వారికి సంబంధించి ఏంది అంటే గతంలో ఉగ్రవాదాన్ని ఉగ్రవాదుల చేతిలో ఎవరెవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇప్పుడు భారతదేశానికి ఆర్మీకి త్రివిధ దళాలకు సంబంధించి మనం సపోర్ట్గా ఉండాలి. దాంతోపాటు ఇక్కడి ప్రభుత్వాలకు కూడా మనం ఫుల్గా సపోర్ట్ ఉండాలి. ఇక్కడ ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా మనం పనిచేయాలి. ఎక్కువగా కూడా మీరు అనవసరంగా బయట మాత్రం తిరగకండి ఇప్పుడున్న పరిస్థితులలో చెప్తున్నాం. ఎందుకంటే రెండు దేశాలకు సంబంధించిన పరిస్థితులు సో పూర్తిగా కూడా చూస్తున్నాం.